Chapter 8. ఆత్మవిశ్లేషణ, జీవితంపై పట్టు సాధించడానికి ఉపాయం. మొట్టమొదటి సెల్ఫ్-రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, ఎన్సినీటస్, కాలిఫోర్నియా, నవంబర్ 6, 1938. అహంకారపు పరిమితులను వదిలి ఆత్మ పురోగమనమనే విశాల క్షేత్రాల్లో విహరిద్దాం. సమయం గడుస్తున్న కొద్దీ మీ ఆత్మలు ముందుకు సాగుతూ పరమాత్మలో మీ జీవితం మరింత విస్తరించాలి. మీ జీవితంలోని అతి ముఖ్య కర్తవ్యాన్ని చొరవతో చేపట్టనీయకుండా పేరుకుపోయిన చెడు అలవాట్లనే చెత్త కింద తరచుగా కప్పివేసి ఉంది. మీరు నిరర్థకమైన ఆ ప్రభావాల నుంచి మిమ్మల్ని మీరు స్వతంత్రులను చేసుకొని మీరు కోరుకున్న సఫలతా బీజాలను నాటడం మొదలుపెట్టండి. జీవితపు అతి ముఖ్యమైన పనిని నిర్వర్తించినప్పుడే, అంటే మీ ఉనికికి ఉన్న అర్థాన్ని, నిజమైన విలువలను కనుక్కున్నప్పుడే మీ జీవితం సార్థకమవుతుంది. జీవితమనే విశ్వచలన చిత్రం నుంచి మానవుడు పాఠాలు నేర్చుకోవాలి. ఈ చిత్రాన్ని కారణం లేకుండా మీకు చూపించడం లేదు. ప్రతిరోజు వివిధ సన్నివేశాలను చూస్తున్నాం. ప్రతిరోజు మనకి నేర్పే ఒక పాఠం ఉంది. మీ జీవితానికి వెనక ఎవరున్నారో అనే సంగతిని గ్రహించడమనే మానవుడి ఉనికికి ఉన్న పరమ ప్రయోజనం మీద ఏకాగ్రం చేయడమనే పాఠాన్ని మీరు నేర్చుకోవడం దీని ఉద్దేశం. Thank you.